YogaVasistha Utpathi Prakaranam స్థూలదేహ ఆవిర్భావం గురించి శ్రీ వశిష్ఠ మహర్షి చెప్తూ, పరమాత్మ నుంచి ఈ స్థూలదేహ భావన, ఈ ఆపాదనంతా ఏర్పడుచున్న ఒకానొక క్రమమును విశ్లేషించి చెప్తాను విను శ్రీరామ. మొట్టమొదట పరమేశ్వరునకు జీవకల్పన అగ్ని స్ఫులింగం వలె కొద్దిగా ఉదయిస్తోంది. క్రమక్రమంగా కల్పనా బలం చేత ఆయనే స్థూల జీవిగా భావన పొందటం జరుగుతుంది. ఆకాశంలో చంద్రుడు ఒక్కడే గాని ఇద్దరు చంద్రులు లేరు కదా. కానీ మెల్లకన్ను దోషం కలవానికి రెండవ చంద్రుడు వాస్తవముగానే గోచరించున్నాడు. అట్లే ఈ జీవభావము అసత్ అయ్యుండి కూడా సత్తు వలె ప్రతీయమానమగుచున్నది. అటు తర్వాత భావనా బలం వలన ద్రష్టత్వము, ఆ ద్రష్టత్వం నుండి దృశ్యత్వము ఏర్పడుచున్నాయి. క్రమంగా ఆ సూక్ష్మతేజము తన యొక్క స్ఫులింగ భావమును మరిచినదై తనను స్థూలముగా భావించు స్థూలమే అగుచున్నది. ఒకడు స్వప్నంలో నేను మరణించాను, నా బంధువులు నా చుట్టూ కూర్చుని ఏడుస్తున్నారు అనే అనుభవం పొందుతూ ఉంటాడు. తానే మరణిస్తే ఆ స్వప్నం ఎవరికి? అందరు ఏడ్చుచున్న జనులెవరు? తాను ఉంటే కదా స్వప్నం గాంచుట. ఇట్లు స్వప్నంలో తన మరణం ఎంతటి హాస్యాస్పదమో శుద్ధ చైతన్యము స్వకీయమైన స్ఫురణచే ఈ జీవత్వము జీవభావము నేను ఒక జీవుడినను భ్రమ పొందటం అట్టిదే. కంటియందు పొర అను దోషం పొందినవాడు ప్రతి వస్తువును రెండు వస్తువులుగా చూస్తాడు. వాస్తవానికి ఇక్కడ వస్తువులు రెండు అవటం లేదు కదా. మెల్లకన్ను కలవాడు చంద్రుని చూసినప్పుడు ఇద్దరు చంద్రులు ఉన్నట్టు కనపడతాడు. కానీ ఆ రెండో చంద్రుడు వాస్తవానికి అక్కడ రెండో చంద్రుడికి ఉనికి లేదు. కానీ మనసులోనే కల్పన ద్వారా ఆ మెల్లకన్ను కలవానికి రెండో చంద్రుడు ఉన్నట్టుగా కనపడుతుంది. పరమాత్మ శుద్ధ చైతన్యం కూడా బాహ్యంలో తన్మాత్ర పంచకము ద్వారా బాహ్య ప్రకృతిని అనుభూతి పొందుతున్నప్పుడు తన శుద్ధ చైతన్య భావమును వదిలి స్థూల భావాన్ని ఏర్పరచుకుంటుంది. అంటే శుద్ధ చైతన్య భావాన్ని ఏమర్చి స్థూల భావాన్ని, స్థూలదేహ భావాన్ని ఏర్పరచుకుంటుంది. శుద్ధ చైతన్యమునందు జలతరంగం వలె ఉదయించినట్టు లింగదేహము జ్ఞానము చిత్తము అను కల్పనల ద్వారా స్థూలదేహములను గ్రహిస్తోంది. ఆ లింగదేహము అంటే సూక్ష్మ శరీరం, అతివాహిక శరీరం, అది శుద్ధ చైతన్యాన్ని ఆశ్రయించుకుని ఉంటుంది. ఆ లింగదేహమే స్థూలదేహానికి ఆధారంగా ఉంటుంది. స్థూలదేహ భావాన్ని పొందటానికి కూడా అది కారణమవుతుంది. ఆయా ఉపాధులతో ఏకత్వాన్ని పొందుచూ నేను ఈ రక్తమాంసమయ శరీరంనే అని భ్రమిస్తోంది. ఎక్కడి నిత్య నిర్మల వృత్తిరహితమగు ఆత్మతోటి ఏకత్వము, ఎక్కడి శరీరముతోటి తాదాత్మ్యము, ఎక్కడి శరీరమే నేనను భావన, ఎక్కడి అఖండమగు ఆత్మయే నేనను ఎరుక. ఇట్లు లింగాకారమే క్రమంగా స్థూలత్వమగుతోంది. మనం సుషుప్తిలో ఉన్నప్పుడు శుద్ధ చైతన్య రూపంగా ఉంటాం. సుషుప్తి నుంచి మనకి ఉదయాన్నే ఒక మెలకు వచ్చినప్పుడు ఆ శుద్ధ చైతన్యం నుంచి జలతరంగం వలె లింగదేహ భావన, సూక్ష్మ శరీర భావన అహం భావన, జీవం భావన ఏర్పడి బుద్ధి వికసించి మననము అనే మనస్సు ద్వారా, శబ్ద తన్మాత్ర పంచకము ద్వారా, ఈ ఉపాధుల ద్వారా, ఇంద్రియములనే ఉపాధుల ద్వారా బాహ్య జగత్తుని కాంచడం జరుగుతుంది. అలా శుద్ధ చైతన్యం నుంచి లింగదేహము, దాని నుంచి స్థూలదేహ భావన ఏర్పడుతుంది. ఇట్లు లింగాకారమే క్రమంగా స్థూలత్వం అవుతుంది. ఇక్కడ లింగదేహం అంటే సూక్ష్మ శరీరము, అతివాహిక శరీరము. అది ఎలా ఈ స్థూల భావనలోకి వచ్చి బాహ్య ప్రపంచంతో తాదాత్మ్యం చెందుతుందంటే, ఒక లక్షాధికారి స్వప్నంలో తనను తాను ఒక భిక్షుకునిగా గాంచినట్లు వాస్తవానికి శుద్ధ చైతన్యమే అయ్యున్న ఈ జీవుడు నేను శరీరమును లేక శరీర మాతృడను, శరీరం చేతనే ఉంటున్నానని భావించుకుంటున్నాడు. ఎలా అంటే ఒక లక్షాధికారి ఒక్కసారిగా బిచ్చగాడైనట్టు శుద్ధ చైతన్య భావన నుంచి స్థూల భావనలోకి వచ్చి బాహ్య ప్రపంచంతో మోహాన్ని పొందడం జరుగుతుంది. అంటే ఒకదాని వెనుక మరొకటి చొప్పున భ్రమాత్మకమైన అనేక ఆశలకు లోనై నానాయాతనలు అనుభవించున్నాడు. చిత్తము ఏ ఏ విషయముల ఆకారమును లేదా భావనలను దాల్చున్నదో ఈ జీవుడు అట్టియే ఉపాధులను దాల్చున్నాడు. ఒక దర్పణం అంటే అద్దం తన యందు తన ఎదురుగా ఉన్న పర్వతాన్ని ప్రతిబింబిస్తుంది కదా, అట్లే సర్వగామ్యగు ఈ ఆత్మ కూడా తన జ్యోతిర్మయ లింగ శరీరమును అహం అనునట్టి అభిమానమును దాల్చి వెలుచున్నది. లోతైన నూతిలో పడినవాడు బయటకు రాలేక కొట్టుమిట్టాడుచున్నట్లు ఈ జీవుడు కూడా దేహాభిమానమును వదలలేకున్నాడు. అతడు తన ఆత్మ యొక్క స్వరూప స్వభావములను ఎరిగినప్పుడు మాత్రమే స్వస్థతను పొందగలడు. ఈ జీవునికి అతని ఆత్మ యొక్క స్వరూపమును గుర్తు చేయటానికి మేము ఈ ప్రవచనము అను ప్రయాసతో కూడిన వ్యవహారం అంతా చేస్తున్నాం. అయితే జీవుడు తన ఆత్మతత్వమును ఏ క్షణంలో కూడా త్యజించి ఉండనే లేదు. ఇది సత్యము. మా ఈ ప్రబోధంచే ఉండి ఉన్న సత్యమునే ఎరుకపరుస్తున్నాం లేక గుర్తు చేస్తున్నాం, అంతేగాని మేము కొత్తగా ఏమీ తెచ్చి ఇచ్చట్లేదు. స్వప్న దర్శనం, సంకల్పమునందలి కల్పితమైన దృశ్యం యొక్క అనుభవం, ఇవి రెండూ నిజ శరీరం నందే జరుగుతున్నాయి. ఈ జీవుడు ఆత్మతత్వమగు స్ఫులింగ రూపమున అహంకారాదులతో కూడినవాడై ఉపాధిని ఆశ్రయిస్తున్నాడు. అట్లు ఆశ్రయిస్తూ క్రమంగా తన వాస్తవమగు స్వరూప స్వభావములను ఏమరిచి నేను ఈ ఉపాధి యందు ఉండువాడిని, ఈ ఉపాధికి మాత్రమే సంబంధించిన వాడిని భావనకు బద్ధుడగుచున్నాడు. ఇక ఆపై అట్లే కల్పనామయ దేహములను అనుభవించుచున్నాడు. అయితే ఈ జీవబుద్ధి యొక్క నివాస స్థానం ఏది? ఇది సత్తా చిత్తము అను రెండిటితో కూడినదై ఉండటం, ఇష్టపడటం అను రెండు స్వభావములతో స్వయంగా జ్యోతిరాకాశ మధ్యమున తన లింగ శరీరమునే లేక సూక్ష్మ శరీరమునే వెలయుచున్నది. ఆ లింగ శరీరము జలమునందలి తరంగము వలె ఆత్మయందు ఉనికిని పొందుచున్నది. మొట్టమొదట నేను అనుభవంను పొందెదను కాక అను ఆసక్తితో కూడిన భావన ఉదయిస్తుంది. అప్పుడు నేత్రం నుండి దృష్టి రూపమున చైతన్యం ప్రసరించి భవిష్యత్ బాహ్య దృశ్యమును సమీపిస్తోంది. అప్పుడు ఈ జీవుడు అనబడు చైతన్యమూర్తి తన యందు ఆ వస్తువు యొక్క ఆకార లక్షణములకు సంబంధించిన వృత్తిని పొంది ఆ వృత్తిని అనుభవించుచున్నాడు. దేనివల్ల చూచున్నాడో అవి కళ్ళు అని, దేని యందు స్పర్శానుభవం ప్రాప్తిస్తోందో అది చర్మము అని, దేనివల్ల వింటున్నాడో అది చెవి అని, దేనివల్ల వాసన పొందుతున్నాడో అది ముక్కు అని పేర్లు ఇవ్వబడ్డాయి. ఈ విధంగా చైతన్యమునందలి వివిధ వృత్తులు, వివిధ అనుభవములు, వివిధ ధర్మములుగా పరిణమించి నామరూపములను సంతరించుకుంటున్నాయి. దేనివలనైతే ప్రయత్నము కర్మేంద్రియములు కూడా వికసిస్తున్నాయో దానిని వాయువు అంటున్నాం. అది సర్వదా స్పందము అను లక్షణం కలిగి ఉన్నది. ఈ వాయువే తన స్పందక్రియ ద్వారా జీవునకు బాహ్య విజ్ఞానము, అంతర్విజ్ఞానము కలిగించున్నది. ఈ విధంగా అతివాహిక దేహ, అతివాహిక దేహ అంటే సూక్ష్మదేహము లేదా అపంచీకృత దేహము, అదే మనోబుద్ధి చిత్తహంకార రూపము. ఈ అతివాహిక దేహం స్థూలాకారం ధరించటం వలన స్థూలధర్మం ప్రకటితమవుతోంది. అయితే అతని స్వస్వరూపము ఆత్మచైతన్యమే కదా. అనగా ఆత్మచైతన్య స్వరూపుడే లింగ స్థూల శరీరం ధరించి అందలి స్థూల సూక్ష్మ విషయముల మధ్య ఆకాశము వలె వెలుగుచున్నాడు. అసత్యమే అయి కూడా సత్యము వలె తోచునట్టి కల్పనను ఆశ్రయించి బ్రహ్మజీవ శబ్దార్థ బోధకమగు జీవత్వమును స్వయంగా లీలామాత్రంగా అనిర్వచనీయ కారణంగా స్వీకరించున్నాడు. ఈ జగత్తనబడు దృశ్యప్రాప్తికి ఇస్తున్న నిర్వచనం ఏమిటంటే, ఆ పరమాత్మయే అతివాహిక దేహి అయి స్థూలదేహ ఆవరణము నుండి స్వబుద్ధి చేత కల్పించబడిన ఈ బ్రహ్మాండమును కాంచుచున్నాడు. ఒక జీవి జగత్తును, మరొక జీవి విశాల బ్రహ్మాండ స్వరూపమును, ఇంకొక జీవి భావి బ్రహ్మాండమును కాంచుచున్నాడు. ఒకే శక్తి అనేక చోట్ల అనేక వ్యవహారములను నిర్వర్తించటం లేదా? అలా ఒకే చైతన్యము ఒక చోట జీవునిగాను, మరొక చోట విరాట్ స్వరూపముగాను, ఇంకొక చోట దీర్ఘ హ్రస్వ కాల స్వరూపముగాను తనను తానే వ్యక్తీకరించుకుంటుందని గ్రహించుదుగాక. అట్లు గాంచుచు ఆయా అనుభవములను అంగీకార బుద్ధితో దర్శించుటయే ఈ బ్రహ్మాండ నిర్మాణంలోని అంతర్లీన లక్షణం. ఈ జీవుడు నిజ గర్భగృహము అనతగినట్టి తన చిత్తము నుండే కల్పానుసారంగా కాలము, కార్యము, కల్పన, ద్రవ్యములను అనుభవించున్నాడు. ఆయా రూపనామ శబ్దములకు బద్ధుడగుచున్నాడు. అయితే వస్తుతః ఇదంతా స్వప్న కల్పన వలె అసత్ లేక అళీకము అయి ఉన్నది. అళీకం అంటే భ్రమ మాత్రము. అందుచేత జ్ఞానులు ఇదంతా అనుత్పన్నమైనది అని నిర్ణయిస్తున్నారు. అంటే ఇక్కడ ఉత్పత్తి అనేది ఏమి జరగట్లేదు, ఇదంతా మనసు యొక్క కల్పన, భ్రమ అని మనం తెలుసుకోవాలి. విశ్వరూపుడు ఆది ప్రభువు అయినట్టి ఆత్మస్వయంభువు అట్టి ఆత్మకు వాస్తవానికి ఉత్పత్తి అనునదే లేదు. కానీ స్వకీయమగు మాయచే వ్యష్టి సమిష్టి సృష్టి రూపములుగా ప్రకటితమగుచున్నాడని వేదములు ప్రవచించున్నాయి, బోధించున్నాయి. బ్రహ్మాండాకారంగా కనిపించే ఈ భ్రమయందు అతివాహిక దేహస్వరూపి ఆది ప్రభువు అగు ప్రజాపతి అని పిలువబడుచున్న శుద్ధ స్వరూపుడకు ద్రష్ట కాక మరి ఇంకేదీ ఎక్కడా లేదు. ఈ దృశ్య జగత్తు అనబడదానియందు ఏదీ ఉత్పన్నమై ఉండలేదు, ఏదీ ఉత్పన్నము అవబోటం లేదు, ఇంకేమీ ఎవరి చేత చూడబడటం లేదు. ఓ రామచంద్ర, మేము ఈ జగత్ వ్యవహారమంతా బాగా పరిశీలించాం. అనేక కోణముల నుండి ఈ నీవు నేను మొదలైన వాటిని పరీక్షించి చూసాం. అనేక చర్చల తర్వాత జగద్విషయమై మేము చేస్తున్న నిర్ణయం విను. అతివాహిక రూపమును స్వయంగా ఆశ్రయించిన పరమాత్మ ఈ జగత్తును తనకు తానే చిత్తమునందు రచించుకుని ఆ రచనచే బ్రహ్మాండముగాను వస్తుజాలముగాను ఉత్తమ మధ్యమ ప్రథమ పురుషులుగాను దర్శించుచు అనుభవించుచున్నాడు. ఇక్కడ అక్కడ ఇప్పుడు అప్పుడు బ్రహ్మాకాశమే ఉన్నది అని గ్రహించుటే జ్ఞానం. ఈ దృశ్య వ్యవహారమంతా సత్తవలే గ్రహించబడవచ్చు, అనుభవించబడవచ్చు. కానీ వాస్తవానికి ఇదంతా స్వప్నములో గాంచబడే నగరము వలె కల్పితము, ప్రతిబింబ మాత్రము, భ్రమ, అళీకము అని నీవు గ్రహించదవుగాక. ఇదంతా వాస్తవానికి అనిర్మితం, రాగరహితం, బంధరహితం. అయితే అత్యంత ఆశ్చర్యం కలిగిస్తూ ప్రకాశిస్తోంది. ఆకాశంలోని నక్షత్రములు, చంద్రుడు మొదలైనవి తటాక జలంలో ఎవరి కారణంగా ప్రతిబింబిస్తున్నాయి? ఈ అళీక దృశ్యము నీటిలో ప్రతిబింబించే ఆకాశ దృశ్యం వలె ఎవ్వరూ సృష్టింపకున్నప్పటికీ సత్యానుభవం వలె వెల్లివిరుస్తోంది. మహాప్రళయ సమయంలో బ్రహ్మాదులు కూడా లయమైపోతున్నారంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోయేది సత్యమెట్లా అవుతుంది? ఈ సృష్టి అంతటికీ కర్తయగు బ్రహ్మయే ఒకానొక దృష్టిచే మాయలోని భాగంగా లేనివాడే అగుచుండగా ఇక ఆయన సృష్టియగు ఈ జగత్తు గురించి వేరుగా మనం చెప్పుకునేది ఏముంటుంది? ఇది కూడా అట్లే లేనిదే అగుచున్నది. సృష్టికర్త ఎట్టివాడో ఆ సృష్టికర్తచే కల్పించబడిన ఈ జగత్తు కూడా అట్టిదే అవుతుంది కదా. జ్ఞానము అనబడే జాగృతి ప్రవర్తించినప్పుడు ఈ జగద్దర్శనము అనే స్వప్నము తనంతట తానే అంతర్ధానమగుచున్నది. అప్పుడు పరమాత్మ తన జీవద్భ్రమలు వదిలి తన యొక్క కేవలం అద్వితీయం అద్వయం అగు బ్రహ్మస్వరూపమున వెలిచుండటం జరుగుతున్నది. అప్పటికి అతని పట్ల ఈ దృశ్య జాడ్యములేవీ ఉండవు. స్వప్నం త్యజించుటచే మెలకు వచ్చిన తర్వాత ఆ స్వప్నంలోని గృహములు, మనుష్యులు, సంఘటనలు అసత్యంగా తెలియవస్తాయి. అప్పుడు అవన్నీ జ్ఞాపకమాత్రంగానే ఉంటాయి. అలా ఈ జగత్ శరీరాదులు ఉండి ఉన్న జ్ఞానము ప్రాప్తించినట్టు స్థితిలో ఇవన్నీ వీటి మూల కారణంతో సహా ఆకాశ రూపమునే సాక్షాత్కారం అవుతాయి. అప్పుడు నేను, నీవు, అది ఇదిలతో కూడిన జగత్తంతా బ్రహ్మముగానే అనుభూతమగుచున్నది. జలమునకు వేరుగా ద్రవత్వం ఉన్నదా?
సృష్టి కూడా పరమాత్మ నుండి వేరు కాదు. జ్ఞానులంటే ఎవరు? తపస్సు మొదలైన ఆయా ప్రయత్నములచే మనస్సును నిర్మలం చేసుకున్నవారు. అట్టి నిర్మల మనస్కులకు ఈ కనపడే బ్రహ్మాండం ఆకాశం వలె అతి నిర్మలము, ప్రశాంతము, నిరాధారము, నిరాధేయము, అద్వయము, అద్వితీయముగా తెలియవచ్చున్నది. ఇదంతా బ్రహ్మము నుండే ప్రాప్తిస్తున్నప్పటికీ బ్రహ్మమునకు వేరుగా ఏది ఏ సమయం నందు ఉత్పన్నమగుటలేదు. ఇది పరమాకాశం వలనే శూన్యము, నిర్మలము అయి వెలయుచున్నది. వాస్తవానికి సంసారం అనున్నదే లేదు. ఇది ఆధారము కానీ ఆధేయము కానీ ద్రష్ట కానీ దృశ్యం కానీ కాదు. దీని యందు బ్రహ్మము, బ్రహ్మాండమనబడు పదార్థములేవీ లేవు. ఇక్కడ రూపనామములకు సంబంధించిన కార్యకారణములను, కాల ప్రతిపాదనలను నిరూపించాలని, సిద్ధాంతీకరించాలని ప్రయత్నించడం ఒక విధంగా వితండవాదమే అనిపించుకుంటుంది. అయితే శాస్త్రములు కొన్ని నామరూపముల సహాయం తీసుకుని శిష్యుని యందు సంసార రాహిత్యమును వెలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. పదజాలం యొక్క ప్రాస్త్యం అంతవరకే, అంటే శిష్యులకు బోధించడం కొరకే ఈ పదజాలం అంతా. వాస్తవానికి ఇక్కడ జంగము, స్థావరాదులు కూడా లేవు. జలములో తరంగములు, అవృత్తములు, సుడిగుండాలు లేస్తాయి. అలా ఒకే జలం ఆ విధంగా అనేక రూపంలో ప్రవర్తిస్తోంది. బ్రహ్మము తన యందు తానే జగత్కల్పన చేసుకుని ఇంతలోనే ఆ కల్పనలన్నీ విలీనం చేసుకుంటుంది. ఇదంతా ద్రష్టకు వేరుగా చూసినప్పుడు అసత్ అయ్యుండి కూడా దృశ్య దశలో దృశ్య రూపముల అనుభూతమై అనేక అనుభవములకు ఆలవాలమగుచున్నది. ఈ అసత్ అయినట్టి దృశ్య వ్యవస్థలో ఎన్ని వేదనలను, ఎన్ని దుఃఖములను, ఎన్ని భయములను జీవుడు నిష్కారణంగా అనుభవించున్నాడో కదా. ఒకడు స్వప్నంలో తాను మరణించినట్టు కలగాంచున్నాడు. ఇంతలోనే నిద్ర లేచిన తర్వాత ఈ స్వప్నానుభవం నా యొక్క భ్రమచే కల్పించబడినదే కదా, మరి నేను అంతగా ఎందుకు రోధించానని ఆశ్చర్యపడతాడు. ఇక ఆపై పట్టించుకోకుండా ఆ అనుభవం పట్ల మౌనం వహిస్తాడు. అదేవిధంగా జ్ఞానము ప్రాప్తించినప్పుడు ఈ సంసారము మిథ్యయే కదా అని బోధపడుచున్నది. అప్పుడు అతడు కేవలము అఖండము, అనాది, అనంతమగు బ్రహ్మమునే జ్ఞానాకాశమునందు దర్శించగలడు. ఆపై పూర్వ తత్పూర్వ జగత్వ్యవహార మరణము ఉండజాలదు. ఆ పరమాకాశమునందే స్వయంగా శూన్య రూపంలో అతివాహిక దేహధారి ప్రజాపతి వెలయిచున్నాడని గ్రహించు. అతని దేహము పాంచభౌతికం కాదు, కార్యము కారణం కంటే వేరు కాదు కదా. ఆ ప్రజాపతి సంకల్పమాత్ర వ్యవహారమైనట్టు ఈ పృథ్వీ మొదలైన స్థూల దృష్టి సత్తు కాదు. ఇదంతా ప్రజాపతి నిజస్వరూపమైన బ్రహ్మమే. సర్వము సర్వదా బ్రహ్మమే అని గ్రహించిన తర్వాత ఇక్కడ నీకు తారసపడగల సుఖదుఖములు ఏముంటాయి, సంసారం అనేది ఎక్కడుంటుంది అని స్థూలదేహ భావన గురించి వశిష్ఠ మహర్షి ఇలా చెప్పడం జరిగింది.